ఈరోజు తెల్లవారుజామున 3:30 గంటల సమయంలో అల్లూరి సీతారామరాజు జిల్లా వైరావరం మండలం కోట రిజర్వ్ ఫారెస్ట్కి సంబంధించిన ప్రాంతంలో ఒక ముగ్గురు వ్యక్తులు ఒక కంట్రీ మేడ్ గన్ తోటి బైక్ మీద వస్తుండగా అనుమానాస్పదంగా అనుమానం వచ్చి మా వాళ్ళు తనిఖీ చేయగా వాళ్ళ దగ్గర ఒక గన్ను, దాంతోపాటు అడవి జంతువులను వేటాడడానికి ఉపయోగించేటువంటి ఒక రవ్వలు లెడ్ పెల్లెట్స్ టైప్లో ఉన్నాయి. వాటిని ఒక బైక్ని ముగ్గురిని పట్టుకోవడం జరిగింది.
కాలు పోతుంది.
వాడు దగ్గర ఎటువంటి అనుమతులు లేని కారణం, గన్నుకి సంబంధించిన ఎటువంటి అనుమతులు లేని కారణం చేత, వాళ్ళు అడవిలో చూస్తున్న కారణం చేత మా వాళ్ళు వాళ్ళని తీసుకురావడం జరిగింది. వారిని విచారణ అనంతరం కేసు నమోదు చేసి కోర్టుకు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.
ఏంటి తీసుకుందాం.
స్పెషల్ ఇన్వెస్టిగేషన్ అంటే మీద.